Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా దేవుని యొక్క మాటను శ్రద్ధగా ధ్యానించుకుందాం, తల వంచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు రాజా, ఈరోజు నీ యొక్క వాక్యాన్ని మేము ధ్యానించుండగా ప్రభువా, మీరే మాతో మాట్లాడి మమ్మల్ని సరిచేసి నీ వాక్కుతో నాయన ప్రభువా, నీ మాటతో మా హృదయాలలో ఉన్నటువంటి మలినమంతటిని బయటికి తీసుకొచ్చి నీ మార్గములో, నీ వాక్యానుసారమైన జీవితంలో నీ వాక్యంతో మమ్మల్ని పోషించి పాలించమని యేసే పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనం దేవుని కృప మీద జీవిస్తున్నాం. దేవుని కృపే లేదనుకోండి, మనం ఎప్పుడో ఉండేవారమే కాదు. ప్రతి విషయంలో కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోవాలి. ఈరోజు మనం ఎలా బ్రతికున్నాము అంటే, ఈరోజు ఎలా మాట్లాడుతున్నాము అంటే, అది దేవుడు మన పట్ల ఇచ్చినటువంటి భిక్ష, ఆయన దయ, ఆయన కరుణ తప్ప మరొకటి ఏమీ కాదు. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన స్థితిని బట్టి దేవునికి మనం ఎన్ని స్తుతులు చెల్లించినా తక్కువే. ప్రతిసారి కూడా మనం దే మనలో మనం ప్రశ్న వేసుకోవాలి, నేను ఒకప్పుడు ఏంటి, ఇప్పుడు నా స్థితి ఏంటి, మేము మా జీవితం ఎలా ఉండేది, ఇప్పుడు దేవుడు ఈ స్థితిలో మమ్మల్ని పెట్టాడు, అందును బట్టి దేవా నీకే స్తోత్రాలు ప్రభా అని ప్రతి క్షణము నిమిత్తంగా, మనం తింటున్న ఆహారం నిమిత్తంగా, మనం వేసుకున్న డ్రెస్సుల నిమిత్తంగా, మనం ఉంటున్న ఇల్లు నిమిత్తంగా, మనం వెళ్తున్న వాహనాల నిమిత్తముగా కూడా మనం ప్రతి విషయంలో కూడా దేవునికి ఎన్ని స్తోత్రాలు చెప్పినప్పటికీ కూడా అన్నీ తక్కువే అవుతాయి నా ప్రియ సహోదరి సహోదరుడా. అర్హత లేని మన జీవితానికి ఆయన అర్హతనిచ్చాడు. ఎందుకు పనికిరాని జీవితాలకు ఆయన ఒక గమ్యాన్ని ఇచ్చాడు. దాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడు ఈరోజు మనకి ఉన్నత స్థితిని ఇచ్చినప్పుడు దాన్ని మనం చక్కగా జాగ్రత్తగా దాన్ని కాపాడుకొని ప్రభుకి ఇంకా ప్రీతికరంగా మనం మార్చబడాలి. కళ్ళు ఎప్పుడు కూడా మన పాత జీవితాన్ని ఎదుర్కోవాలండి. మన పాత జీవితం కనబడుతుండాలి, మనకి వెతకాలి. అంతేగాని నెత్తికి కళ్ళు ఎక్కకూడదు. నెత్తికి కళ్ళు ఎక్కితే ఏమవుతుందంటే దేవునికి తెలుసు. సామెతల గ్రంథము పదకొండో అధ్యాయం రెండవ వచనంలోను, సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదో అధ్యాయం ఇరవై మూడవ వచనంలోను, సామెతల గ్రంథము పదహారో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో నాశనమునకు ముందు గర్వము నడుచునట, పడిపోవుటకు ముందు అహంకారమైన మనసు నడుచునట.
ఎస్, మన పతనమును మనమే మన చేతులారా తెచ్చుకుంటున్నాం, ఎవరో కాదు. మనం మనకు మనంగానే మనకు మనంగానే మన హృదయంలో ఉన్నటువంటి గర్వము మనల్ని అణిచేస్తుంది. ఈరోజు నీ లైఫ్ను మర్చిపోయి ఆ రోజుల్లో నువ్వు పస్తులున్న టైంను మర్చిపోయావు. ఆహారం తినడానికి వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడిన టైంను మర్చిపోయావు. ఎవరన్నా ఏదైనా ఇస్తే బాగుండు అని ఎదురు చూపు నీకు కనబడుతున్న టైంని మర్చిపోయావు. అద్దె కట్టుకోవడానికి కూడా అద్దె డబ్బులు లేని టైంను కూడా మర్చిపోయి వానర్తో అనేకమైన సార్లు రెంట్ విషయంలో మాటలు పడిన టైంను కూడా మనం మర్చిపోయిన వాళ్ళు మనలో ఉండొచ్చు. మన ప్రతి పరిస్థితి కూడా నా సహోదరి సహోదరుడా మన కళ్ళకు కనబడుతుండాలి, ఒక అద్దములాగా కనబడుతుండాలి. మన అద్దాన్ని చూసుకుని ఎలాగైతే మన ఫేస్ను, మన యొక్క హెయిర్ను, మన యొక్క డ్రెస్ను సరి చేసుకుంటామో అట్లా వాక్యం అనే అద్దములో లేదా నీ దీన మనసు అనే అద్దములో నీ హృదయములో నీ అద్దాన్ని పెట్టుకొని చూసుకో. నీ పాత జీవితం ఏంటో చూసుకొని నువ్వు నడు. నీ పాత జీవితం నీకు ఎప్పుడైతే కనబడుతుందో అప్పుడు నువ్వు దీన మనసుగా దీన మనసుకులుగా జీవిస్తావు. అది నీకు కనబడలేదంటే నీ కళ్ళకు నా కళ్ళకు ఏమొచ్చాయంటే అహంకారము, గర్వము అనే పొరతో కమ్మబడి ఉన్నది. దాన్ని మనం తొలగించుకోవాలి. ఈరోజు గొప్ప గొప్ప స్థితిలో ఉన్నట్లుగా మనం బిల్డప్ ఇస్తే యెహెజ్కేలు భక్తుడు అంటున్నాడు పదిహేడో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఎండిన చెట్టును చిగురింప చేయవాడును నేనే, చిగురించిన చెట్టును ఎండగొట్టువాడును కూడా నేనంటున్నాడు. ఆయనకి తెలుసు మన కథని ఎలా మార్చగలడు, ఆయనకి సమస్తము కూడా తెలుసు. నా ప్రియ సహోదరి సహోదరుడా, రాజైనటువంటి సౌలు జీవితం మనం చూడండి. రాజైన సౌలు పాత జీవితాన్ని మనం చూస్తే గాడిదలు కాసుకునేవాడు. గాడిదలు పోయాయని తిరిగి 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 వస్తుండగా సౌలు తన లైఫ్ను తానే చేతులారా పాడు చేసుకున్నాడు. అతని నాశనానికి అతని గర్వమే కారణమైంది. గాడిదలు కాసుకునేవాడు. అటువంటి వ్యక్తి ఇస్రాయేలీలోనే లీస్ట్ ట్రైబ్ అయింది. అయినా అంటాడు, సౌ సౌలే అంటాడు సమూయేలుతో, సమూయేలు మాట్లాడినప్పుడు నిన్ను రాజుగా పట్టాభిషేకం చేస్తానంటే సౌలు మాట్లాడుతున్నాడు. మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిది అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నా గోత్రము ఇశ్రాయేలు గోత్రములో స్వల్పమైనది కాదా? నా ఇంటి వారు బెన్యామీను ప్రజలు, నా ఇంటి వారు అందరూ కూడా అల్పులు కారా అని సౌలే మాట్లాడుతున్నాడు. అటువంటి సౌలు కళ్ళు నెత్తికెక్కాయి. కళ్ళు నెత్తికెక్కి ఏ అర్హత లేనివాడు, పాత జీవితాన్ని మర్చిపోయాడు, తన యొక్క గాడిదలు కాసుకునే స్థితిని మర్చిపోయాడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆ సౌలు రాజుగా ఎప్పుడైతే పట్టాభిషేకం పొందాడో గర్వం అతనిలోకి వచ్చింది. సమూయేలు అర్పింపవలసినటువంటి దహన బలిని సౌలే అర్పించాడు. కాస్త లేట్ అయ్యాడు సమూయేలని సౌలే అర్పించాడు. ఇదేంటి, ఎలా ఎందుకు చేసావు అని అడగ్గా వెళ్ళు కోపంతో సమూయేలు వెళ్ళిపోతుండగా అతడు దుప్పటిని లాగి సమూయేలుకి హృదయాన్ని బాధ కలిగించాడు. అంతేకాదు, అతనికి దురా దురాత్మ పట్టినప్పుడల్లా దావీదు వచ్చి సితారా వాయిస్తుండగా అతనిలోంచి దురాత్మ పోయేది. దావీదుకి పేరు ప్రఖ్యాతలు పెరిగిపోతున్నాయని దావీదు మీద విషపు చూపు కలిగి ఉన్నాడు. దావీదుని ఈటుతో చంపేయాలని అనేకమైన సార్లు ప్రయత్నం చేశాడు. చివరికి ఏమైంది? అతని యొక్క గర్వము అతన్ని సర్వనాశనం చేసింది. ఫిలిస్తీన్లతో యుద్ధానికి వెళ్ళాడు. ఆ యుద్ధంలో చచ్చిపోతే వీరమరణం పొందాడు సౌలు అని చెప్పుకునేవారేమో, కానీ అవమానముతో ఒక శత్రువు చేతిలో నేను చచ్చిపోవటం ఏంటి అని అవమానంతో చనిపోయాడు. ఇలా చెప్పుకుంటూ పోతే గర్వముతో వారి యొక్క జీవితాలను సర్వనాశనం చేసుకున్న వారు బైబిల్లో చాలా మంది కనపడుతున్నారు. అందులో ముఖ్యంగా రెహబామును చూడొచ్చు, యెరోబామును చూడొచ్చు, ఆహాబును చూడొచ్చు, హేరోదును చూడొచ్చు, నెబుకద్నెజరు. వీళ్ళందరూ కూడా వారి యొక్క హృదయాలలో గర్వము ఉండటం వల్ల వారి పాత జీవితాన్ని వారు మర్చిపోయి ఉన్నారు కనుకనే దేవుడు వారిని ఎలా ప్రక్కన పెట్టాలో పెట్టాడు. అందుకనే ఇశ్రాయేలీలకు వారి జీవితము, ఒకప్పుడు వారు బానిసలు, ఐగుప్తులో మట్టి పిసుక్కొని ఆ ఇటుకలు చేసుకునే దీనస్థితి, అటువంటి దీనస్థితిలో ఉంటున్న వారిని దేవుడు హెచ్చించాడు. అందుకే వారికి ఒక నిబంధన కట్టడ కూడా పెట్టారు, మీరు ఎక్కడున్నప్పటికీ కూడా గుడారాల పండుగ మీరు ఆచరించాలని. ఎందుకు అంటే మీరు గుడారాల పండుగ చేసుకున్నప్పుడు ఏడు రోజులు మీ మీ సొంత గృహాలు విడిచిపెట్టి అరణ్యమునకు వెళ్ళి అరణ్యములో మీరు గుడారాలు వేసుకొని ఉండాలి. మీ పిల్లలు పిల్లలకు అది ఒక కట్టడగా ఉండాలి. మీ పిల్లలు అడగాలి, ఏంటి డాడీ, ఏంటి మమ్మీ, మన ఈ గుడారాలు, అంత గొప్ప బంగ్లాలు, మిద్దులు, మనకి మేడలు ఉండగా ఎక్కడేంటి అంటే మన జీవితం ఒకప్పుడు ఎందుకు పనికిరాని జీవితము, నీచమైన జీవితము, బానిస బ్రతుకులు మనవి.
దేవుడు మనల్ని హెచ్చించారు, దేవుడు మనల్ని ఘనపరిచాడు కనుక మన యొక్క జీవితాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. మీరు మీ పిల్లలు తరతరాలు దీన్ని ఆచరించాలని, మీ పిల్లలకు చెప్పుకోవాలని గుడారాల పండుగను వారికి ఇశ్రాయేలుకి దేవుడు ఒక నిబంధనగా, ఒక కట్టడగా పెట్టారు. అలాగే వారు ఆచరిస్తుంటారు. కనుక ఈ మాటలు ఉంటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, మన పాత జీవితాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఎప్పుడైనా మర్చిపోయావా అది మనకి పతనానికే దారి తీసుకుని వెళ్తుంది. దేవుడు కంటికి మనం ప్రీతికరంగా కనబడాలంటే మనం ఎంత ఎదిగినప్పుడు కూడా ఒదిగి ఉండటం మనం నేర్చుకోవాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ పాత జీవితం ఎప్పుడు కూడా నీకు అద్దంలా కనబడాలి. ఆ అద్దంలో నువ్వు సరి చేసుకోవాలి. నీ బ్రతుకేంటో నీకు గుర్తు రావాలి, నీ పరిస్థితి ఏంటో నీకు గుర్తు రావాలి. అప్పుడు నీ అహము, నీ గర్వము నీలో నుంచి పోతుంది. నీకు ఎన్ని మేడలు మిద్దెలు ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు నీకు ఇంత డబ్బు ఉన్నప్పటికీ కూడా నీవేంటనేది నీవు ఎప్పుడు కూడా గుర్తెరగాలి. ఒకప్పుడు నేనేంటి, నా బ్రతుకేంటి అనేది నువ్వెప్పుడు కూడా, నేను ఎప్పుడు కూడా దాన్ని చూసుకోవాలి. అది మనకు కనబడాలి. అప్పుడే మనం దేవునికి ప్రీతికరంగా జీవించగలం. మనకున్న స్థితిని బట్టి, ఇప్పుడు దేవుడు మనం హెచ్చించిన స్థితిని బట్టి మనం అనుకోవచ్చు. ఇలా అనుకుంటా ఇలా అనుకునేవారు కూడా ఉంటారు చాలామంది. ఒకప్పుడు తినడానికి తిండి లేదు, ఎవరన్నా డబ్బిస్తే బాగుండు, ఎవరన్నా బియ్యం ఇస్తే, రైస్ ఇస్తే వండుకొని తినే తిందామా అనుకున్న స్థితిలో నుంచి దేవుడు మనల్ని ఇంత గొప్ప స్థితికి వస్తే నువ్వు అంటున్నావేమో ఒకవేళ బహుశా. ఒకప్పుడు తినడానికి ఒక కేజీ రైస్ తెచ్చుకోవడమే భారమైన జీవితం మంది. అటువంటి స్థితి నుంచి దేవుడు ఇంత గొప్ప స్థితిలోకి తీసుకొచ్చాడంటే ప్రతి క్షణము కూడా దేవునికి మనం లెక్క చెప్పుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం జీవించాలి తప్ప ఎప్పుడు గర్వానికి వెళ్ళొద్దు నా ప్రియ సహోదరి సహోదరుడా. గర్వానికి మనం ఎప్పుడైతే వెళ్ళామా మన నాశనం మనమే మనం తెచ్చుకుంటున్నాం. నీ కథని ఎలా మార్చగల మార్చగలడో దేవునికి సెకను పట్టదు, సెకను పట్టదు. బళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు అవుతాయి అంటారు తెలుగు సామెత. అలా ఈజీగా దేవుడు మార్చేయగలుగుతాడు. కనుక ఇంకా అనేకులకు నువ్వు మార్గదర్శకుడిగా మార్చబడాలి, మాదిరికరంగా ఉండాలి అంటే నీకు ఎంతున్నా ఒదిగి ఉండటం నేర్చుకో, దీన మనసును నేర్చుకో, ఇతరులను ప్రేమించడం నేర్చుకో, ఇతరులతో చక్కటి సంభాషణ మాటలు నేర్చుకో, నిన్ను నువ్వు తగ్గించుకో, హెచ్చింపబడతావు. ఈ మాటలు దేవుడు మనందరి జీవితంలో నెరవేర్చి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.